గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
బాప్తిస్మము పొందడం ద్వారా వచ్చే ప్రయోజనం ఏమిటంటే, తరతరాలుగా వస్తున్న పాపం, అది పుట్టుకతో వచ్చిన పాపం, జన్మ పాపం. పుట్టిన తరువాత ఊహ తెలిసిన దగ్గర నుండి చేసిన క్రియల పాపం, జన్మ పాపము, క్రియల పాపం అంతయు కూడా బాప్తిస్మము ద్వారా ఏమవుద్దమ్మా? కడిగి వేయబడుతుంది. అబ్బా, ఎంత గొప్ప అనుభవం! ఇక ఈ తరహాలో తప్ప ఇంకొక కోణంలో పాపములను కడిగి వేసుకునే అవకాశం లేనే. బాప్తిస్మము ద్వారా పాపములు క్షమించబడతాయి. తరువాత ఇంకేం జరుగుతుంది? ప్రకటనల గ్రంథము ఇరవై అధ్యాయము పదిహేను వాక్యం ఒకసారి చదువుదాం.
ఎవరి ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
జీవ గ్రంథములో ఎవరి పేరు లేదో వారు అగ్నిగుండములో పడవేయబడతారు. బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడతాడు అన్నాడు, అంటే అగ్నిగుండములో పడడు. ఈ రెండు వాక్యాలని మనము మిళితం చేసి ఆలోచన చేస్తే మనకు వచ్చే అవుట్పుట్ ఏంటంటే, సారాంశం ఏమిటంటే, బాప్తిస్మము పొందిన రోజున ఆ వ్యక్తి యొక్క పేరు పరలోకంలో ఉన్న జీవ గ్రంథములో, అబ్బా ఎంత గొప్ప పేరు ఇదండి! గిన్నీస్ బుక్ లో కాదు, గిన్నీస్ బుక్ కంటే కోటి కోట్ల రెట్లు గొప్పదైన జీవ గ్రంథంలో పేరు ఏ రోజు నమోదు చేయబడుద్దండి? బాప్తిస్మం పొందిన క్షణాన. దేవునికి స్తోత్రం. ఇది రెండు. మూడో ప్రాముఖ్యమైన అంశం ఏమిటంటే, ఆ ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి బయలుదేరారు. ఫరో వదలనంటే వదలనన్నాడు. పది రకాలైనటువంటి శోధనలు లేదా తెగుళ్ళు పెట్టి దేవుడు మొత్తం మీద బయటికి తెచ్చాడు. బయటకు వచ్చేసారు. దేవుడు అద్భుతం చేశాడు. సముద్రం పాయలైంది. ఇజ్రాయేలీలు దాని నడుమ దాటిపోతూ ఉన్నారు. దాటిపోయారు దాటిపోయారు అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు. వాళ్ళు నడుస్తూ ఉండగా అపవాదికి, I mean ఫరోకు అతని సైన్యానికి, ఒరే వాళ్ళు వెళ్ళిపోతే మన చుట్టూ తిరిగేది ఎవరు, మనకు ఊడిగం చేసేది ఎవరు, మనకి ఎవరా వాళ్ళు లేకపోతే నడవండి నడవండి వెళ్ళి తీసుకొచ్చుకుందాం మళ్ళా అని వెనక్కి బయలుదేరారు. మంది మార్బలంతో సైన్యం అంతా కూడా బయలుదేరారు.
ముందేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో సైన్యం. సరే, ప్రభు అద్భుతం చేశాడు, సముద్రాన్ని చీల్చాడు. వీళ్ళు సముద్రము నడుము నడుచుకుంటూ దాటిపోయారు, అవతలి ఒడ్డుకు వెళ్ళిపోయారు. సరే, వాళ్ళు అవతలి ఒడ్డుకు వెళ్ళేసరికి వీళ్ళైనా వెనక ముందు ఆలోచించాలిగా. అరే సముద్రం ఏంటి, పాయలు అవడం ఏంటి, ఇటొక నీటి గోడ అటొక నీటి గోడ, ఈ రెండు గోడలకు మధ్య రెండు కిలోమీటర్ల దూరం అండి. యువతల ఒడ్డు నుండి అవతల ఒడ్డుకి చిన్న పాయ అది సముద్రంలో ఇరవై ఐదు కిలోమీటర్లు. వాళ్ళు నడుచుకుంటూ వెళతా ఉన్నారు. అవతల ఒడ్డుకి వెళ్ళేసరికి ఈ ఫరో సైన్యం మధ్యలోనికి వచ్చారు. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు అవతల ఒడ్డుకి వెళ్ళారో ప్రభువు దాన్ని చీల్చబడిన సముద్రాన్ని తిరిగి కలిసిపోమని ఆజ్ఞాపించిన మీదట సముద్రం కలిసిపోయింది. ఫరో సైన్యమంతా ఏమోలేండి కట్టుకథలు చెప్పండి సార్, వినేవాళ్ళు ఉంటే చెలరేగిపోయారంటే చెప్పేవాళ్ళు అన్నట్టుగా కొంతమంది అనుకుంటున్నారు. కానీ ఇటీవల కాలంలో ఎర్ర సముద్ర అడుగు భాగాన్న సర్వేలు చేస్తే అక్కడ దొరికిన రథ చక్రాలు ఇప్పుడు టర్కీ దేశంలో మ్యూజియంలో ఉన్నాయండి. మీరు నెట్లో కొట్టినా వస్తాయి. Bible is the historical book, evidences ఉన్న పుస్తకం. ఇక్కడ నుండి ఉపదేశం ఏంటంటే, ఈ ఎర్ర సముద్రము దాటుట పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో ఉన్న నీటి బాప్తిస్మమునకు సూచన. ఎర్ర సముద్రం దాటారో ఫరో గాని అతని సైన్యం గాని ఇజ్రాయేలీల మీద పెత్తనం చేయడానికి వీలు రాలేరు. ఈ రోజున తండ్రి గారు బాప్తిస్మం పొందుతున్నారు కదా, ఇక అపవాది గాని వాడి దూతలు గాని ఈ మనిషి నా మనిషి అనడానికి వీలు. ఎర్ర సముద్రం దాటితే ఆ ఇక ప్రభు తాలూకు అనమాట. శత్రువు రాలేడు, వచ్చి వెనక్కి తీసుకొని లోకంలోనికి మళ్ళా ఆ ఇక రాలేడు. ఇది మూడు విషయాలు చెప్పుకున్నాం. మొదటిది పాపములన్నీ కడిగివేయబడతాయి. రెండవది జీవగ్రంథంలో పేరు. మూడవది అపవాదికి గాని వాడి దూతలకు గాని మన మీద ఇక అజమాయిషి పెత్తనం అనేది ఉండదు. ప్రార్థన చేసుకుందాం. దైవజనులు అయ్యగారు ప్రార్థన చేస్తారు. మనం బాప్తిస్మ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం.
కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, అద్వితీయ సత్య దైవమా, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన మంచి సమయం కొరకు వందనాలు. కలువరి సిలువలో మీరు చేసిన బలియాగం కొరకు వందనాలు. నీ సిలువ బలియాగం ద్వారా నాయన ప్రపంచవ్యాప్తంగా నీ ప్రజలను మీరు రక్షించుకుంటున్నందుకే స్తోత్రం. నీ సిలువ ప్రణాళిక వ్యర్థం కాకుండా నాయన ఈ దినం కూడా మా ప్రాంతంలో నుండి ప్రియులు బాబురావు గారిని మీరు ఏర్పాటు చేసుకున్నందుకు స్తోత్రం. నాయన సంహారక దూత దాటిపోనట్లుగా ఈ దినమందు నీ అజమాయిషీ క్రిందకు రావడానికి బిడ్డ ఒప్పుకొని నేలలో దిగుతుండగా నాయన, ఇది మొదలుకుని తన జీవితకాలం అంతా కడగబడిన హృదయంతో నీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవడానికి, పరలోకం వైపు అడుగులు వేయడానికి సహాయం చేయండి. ఇంకా కుటుంబంలో ఎంతమంది రక్షణ పొందలేదో, ఇక్కడున్న బిడ్డల్లో ఎంతమంది రక్షణ పొందలేదో, మా గ్రామంలో ఎంతమంది రక్షణ పొందలేదో వారందరికీ నీ రక్షణ భాగ్యం దయచేయండి. నీ రక్తాన్ని ప్రోక్షించి ప్రతి ఒక్కరిని మీరు శుద్ధీకరించండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్న మీ దాసుని కూడా ఇంకనూ నీ కృప అభిషేకం దయచేయండి. నాయనా నాయనా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నందుకై నీ శాశ్వతమైన ప్రేమ కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కార్యమంతటిని మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. నాన్న ఇద్దరు రాబోయారు, ఇద్దరు రండి, ఆయన తీసుకెళ్తారు. కంగారేం పడకుండా మెల్లగా తీసుకెళ్తారు. ఉండండి, ఉంటేనే మంచిది, ఉంటేనే మంచిది. వాళ్ళిద్దరు తీసుకెళ్తారు. తడిసారు ఆల్రెడీ. మోక్ష భాగ్యము నీకు కావలెనా, మోక్ష భాగ్యము
నీకు కావలనా, మోక్ష రాజ్యము నీకు కావలనా, మోక్ష రాజు నద్దకు రమ్ము, మోక్ష రాజు నద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా. నేడు యేసు నద్దకు రమ్ము, నేడు యేసు నద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సఖ్యమైన సంతోషం,
హల్లెలూయా. అయా తండ్రి గారు, బాబురావు గారు, ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సృష్టికర్తే మనుష్యునిగా సృష్టికర్తే మనుష్యునిగా యేసు క్రీస్తును పేరుతో భూలోకానికి దిగివచ్చి కన్య మరియ గర్భాన్న జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి మనుష్యులందరి పాపముల కొరకు మీ పాపములను కూడా కడిగివేసి పరిశుద్ధులనుగా చేసి ఈ పాపిష్టి లోకములో నుండి దాటిపోయిన తరువాత ఈ ఆత్మదేహాన్ని, జీవుడిని అగ్నిగుండము నుండి తప్పించి నిత్య జీవానికి మళ్లించడానికే కలువరి శిలువలో యజ్ఞ పశువుగా బలియాగమైపోయాడని, యేసుక్రీస్తు శిలువలో చిందించిన రక్తధారల ద్వారా మాత్రమే పాపక్షమాపణ ఉన్నదని, యేసయ్య నమ్ముకుంటే పాపములన్నీ కొట్టివేస్తాడు, తీసివేసి పరిశుద్ధపరుస్తాడని నమ్ముచున్నారా? నమ్ముచున్నారు, నమ్ముచున్నారు.
మాట్లాడు. నమ్ముతున్నా.
యేసయ్య తప్ప మరణము తరువాత పొంచి ఉన్న నరకము నుండి తప్పించడానికి వేరొక రక్షకుడు లేడని, ఆయనే ఏకైక రక్షకుడని నమ్ముచున్నారా?
నమ్ముతున్నాను.
ఎన్ని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా కూడా వెనకడుగు వేయక ప్రభువుని మాత్రమే సేవించి ప్రభు ఈ లోకంలో జీవించి ఉన్నంత కాలం ఆయననే ఆరాధించగలరా?
అవును. అవును, ఆరాధించగలను.
ఆరు దినములు మాత్రమే మీ సొంత పనులు చూచుకొని ఏడవ రోజు ప్రభుపాద సన్నిధిలో హాజరై సంఘ క్రమాలలో పాలు పంపులు పొందగలరా?
పొందగలం.
రాబడి అంతటిలో ప్రథమ ఫలములు దశమ భాగములిచ్చి దేవుని రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులు కాగలరా?
కాగలం.
దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవ సేవకుల ఎదుట మీరిచ్చిన సాక్ష్యమును బట్టి మేము మిమ్మలను బాప్తిస్మముకు అర్హులని ప్రకటన చేయుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
అక్కడ ఉన్నాను. మెల్లగా మీరు కాళ్ళు పైకి లేపితే మేము చేతుల మీద పట్టుకుంటాం, ఇంకేం ఇబ్బంది లేదు.
ఉన్నాడు, ఉన్నాడు.
ఆ, ఆ, అమ్మా.
నలుగురు ఏమవుతుంది?
దా. ఆ, కాళ్ళు పైకి లేపుకో మెల్లగా. ఓకే. ఓకే. ఆ, ఏమన్నా ఎక్కడ ఉన్నా? దింపు, ఆ, దిగు, కాళ్ళు కింద పెట్టి అంతే.
రాలే అంతే అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు నమస్కారం. కూర్చుని లేకపోతే ఏమి లేదా? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో,
పట్టుకో పట్టుకో.
యేసు నామములో మేము మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాము.
ఆ, ఓకే. మునగాలి మునగాలి మునగలా. ఆ, రైట్. ఓకే.
సంకటంబు
హల్లెలూయా.
సంహారదూత నన్ను దాటిపోయే, నా సంకటంబులన్నీ తీరిపోయే. సంహారదూత నన్ను దాటిపోయే. ఫరోకు నేనింక దాసుడంటాను, ఫరోకు నేనింక దాసుడంటాను. పరమకాలానికి హక్కుదారుడన్, పరమకాలానికి హక్కుదారుడన్. నా సంకటంబులన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ప్రభునందు ప్రియులారా, కృపాకాలము పరలోకపు గవిని మన మధ్య నిలువబెట్టబడి ఉన్నది. చేతులు చాచి ప్రభువైన యేసు పిలుచుచున్నారు. పొంచి ఉన్న అగ్నిగుండమనే ప్రమాదము నుండి తప్పించబడడానికి ఇదిగో పరలోకపు గవిని మీ కొరకు సంసిద్ధమై ఉన్నది. ఇంకను ఎవరైనా సరే అయా ఆ శిలువ రక్తధారలతో మమ్మను కూడా కడిగి శుద్ధీకరించి పాపములు కొట్టివేసి నిత్య జీవానికి వారసులుగా చేయమని, ఆ రక్షణ మాకు కూడా కావాలని కోరినట్లయితే నీరు సమృద్ధిగా ఉన్నది. దేవుని సేవకులుగా మేమును సిద్ధముగా ఉన్నాము. ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇండియా దేశమా, భూప్రపంచమా, ఆంధ్ర రాష్ట్రమా, కృష్ణా జిల్లా కాజ గ్రామమా? యేసు నిన్ను పిలుచుచున్నాడు. యెషయా రెండు రెండు, మీకా నాలుగు ఒకటి, లూకా సువార్త ఐదు ఆరు, మార్కు సువార్త ఒకటి ముప్పై మూడు ప్రకారం గ్రామము గ్రామము పట్టణము పట్టణముగా ప్రవాహము వచ్చినట్లుగా వచ్చి నీటి బాప్తిస్మము పొంది జీవగ్రంథములో పేర్లు నమోదు చేయించుకొనుటకు నీవు వచ్చుదువుగాకని నిన్ను పిలుచుచున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన పాల్ బ్రదర్ చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం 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 ప్రభువా. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఉదయవేళ తండ్రి నాయన నీ సన్నిధానంలో సమీపిస్తున్నాం ప్రభువా, మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి నాయన, ఈ కాజా గ్రామంలో ప్రభువా, అయ్యా తండ్రి నాయన, అయ్యా ఈ రోజు ప్రభా ఒక బిడ్డ ప్రభా నీ సన్నిధిలో ప్రభా నాయన రక్షణ పొందడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. బాబురావు గారిని ప్రభా, వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, అయ్యా ఇక మీదటి జీవితం కంటే ప్రభు నాయన ఇక ముందున్నటువంటి జీవితంలో ప్రభా అయ్యా ఈ బిడ్డ ప్రభా నాయన ఆత్మీయంగా ప్రభా అన్ని కోణంలో వర్ధిల్లడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా అతని నాయన నీ దాసుని ద్వారా ప్రభా మాట్లాడబోయే ప్రతి మాట కూడా ప్రభా అయ్యా హృదయంలో స్వీకరించడానికి మీరు సహాయమును చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా. ఆ బిడ్డను ప్రభా నాయన పాల వంటి వాక్యం చేత మీరు నింపండి ప్రభా, బలమైనటువంటి ఆహారం చేత మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. మరి విశేషంగా ప్రభా నాయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి భూలోకానికి వచ్చానన్న ప్రభా నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ బిడ్డని ప్రభా జీవ గ్రంథంలో ప్రభా నాయన అయ్యా పేరును లిఖితపరిచినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. అయ్యా ఇంకా ప్రభా ఈ గ్రామంలో అనేక మంది రక్షణ పొందలేదు ప్రభా. అయ్యా ఒక్కొక్కరిని ప్రభా నాయన మీరు పిలవమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఒక్కొక్కరిని మీరు ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో ప్రభా ఈ కడవరి దినాల్లో ప్రభా నీ లేఖనంలో సెలవిస్తున్నారు ప్రభా నాయన, ఒకరిద్దరు రక్షణ పొందడం కాదు కాని ప్రభా జల ప్రవాహం వచ్చినట్లుగా ప్రభా నాయన అయ్యా అన్యజనులు దేవుని మందిరానికి వస్తారని సెలవిచ్చా కదా ప్రభా. అయ్యా తండ్రి నాయన నాయన అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. అయ్యా ప్రజలను తండోపతండలుగా ప్రభా నాయన వారు మారు మనసు పొంది ప్రభా నాయన రక్షణ పొందడానికి ప్రభా అయ్యా నేను రక్షణ పొందడానికి నేను ఏం చేయాలని దైవ సేవకుల దగ్గర రావడానికి మీరు సహాయం చేయండి ప్రభా. అట్టి విధంగా మీరు ఆకర్షించుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. మరొకసారి ప్రభా నాయన ఈ కాజ గ్రామంలో ప్రభా ఒక్క ఆత్మ కూడా విడవబడడానికి వీల్లేదు ప్రభా. అయ్యా కాజ గ్రామంలో ప్రభా నాయన అయ్యా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా నాయన వారి పట్ల నీ సిలువ త్యాగం వ్యర్థం కాకూడదని వేడుకుంటున్నాం ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా ఒక్క డెక్కను విడబడడానికి వీల్లేదు అయ్యా. ఈ గ్రామం అంతా కూడా ప్రభా రక్షణ పొందడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రామం అంతా కూడా ప్రభా నీ దాసుని ప్రభా మీరు అప్పగించమని ప్రార్థన చేస్తున్నాం. యేసు క్రీస్తు నామములో ఈ గ్రామం ప్రభా నీ రాకడ కొరకు సంసిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. అపవాది తంత్రములు లయపరచమని ప్రార్థన చేస్తున్నాం. అపవాది ప్రభ కట్లను ప్రతి కట్లను మీరు తెంచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. మహోన్నతుడా మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం ప్రభా. అయ్యా ఈ దినాన ప్రభా నాయన రక్షణ పొందిన నీ బిడ్డని చేతులు అప్పగిస్తున్నాం ప్రభా. ఆ బిడ్డను ప్రభా మీరే ముందుండి నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రభువును గణ రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడుగుతూ స్తుతిస్తూ వినయముతో వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.